అవినీతికి పాల్పడుతున్న మెట్టిగుట్ట ఈవో అర్చకులపై చర్యలు తీసుకోవాలి. రాష్ట్రీయ హిందూ పరిషత్ అధ్యక్షులు మండల భూపాల్.
మెట్టు రామలింగేశ్వర స్వామి దేవస్థానం మడికొండ దేవాలయం ప్రధాన అర్చకులు రాగిచెడు అభిలాష్ భక్తులు సమర్పించే డబ్బులు నేరుగా తన అకౌంటుకు మార్చుకుంటూ భక్తులు సమర్పించే బంగారు, వెండి దేవాలయ అధికారులకు ఇవ్వకుండా నేరుగా తానే తీసుకుంటున్నట్లు గతంలో రాష్ట్రీయ హిందూ పరిషత్ డీసీకి ఫిర్యాదు చేయగా వారు విచారించారు. అందులో భాగంగా అభిలాష్ శర్మ రాతపూర్వకంగా డబ్బులు తీసుకోవడం వాస్తవమేనని 30 కిలోల వెండి, వివిధ వస్తువులు తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఇట్టి విషయం ఈవో శేషభారతికి తెలుసని తనే స్వయంగా రాసిచ్చారు. అభిలాష్ 15 కిలోల వెండి దేవాలయానికి ఇవ్వకుండా తన దగ్గరే పెట్టుకున్నాడని, ధనం నేరుగా తీసుకున్నాడని ఉన్నతాధికారులు ఫైన్ పంపించారు. కావున ఉన్నతాధికారులు వెంటనే అర్చకులు రాగిచెడు అభిలాష్ మరియు ఈవోని బాధ్యులు చేస్తూ శాఖపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్రీయ హిందూ పరిషత్ కోరుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు మండల భూపాల్, దేవాలయ పరిరక్షణ సమితి రాష్ట్ర కన్వీనర్ చీకటి రాజు, వరంగల్ జిల్లా అధ్యక్షులు నాగరాజు గౌడ్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు భూపాల్. నేను రాష్ట్రీయ హిందూ పరిషత్ హిందూ ధార్మిక సంస్థ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. పత్రికా మిత్రులందరికీ నమస్కారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ప్రముఖ ప్రముఖ క్షేత్రమైన మెట్టు రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు జరుగుతున్న అవినీతి, అక్రమ దోపిడీల అంశాలపైన మేము ఈ యొక్క ప్రెస్ మీట్ను పెట్టే ప్రయత్నం చేశాము. దీంట్లో ప్రధానమైన అంశం ఏంటిది అని అంటే, ఈ యొక్క దేవాలయం యొక్క అర్చకులు ప్లస్ ఈ యొక్క దేవాలయం యొక్క ఈవో, అర్చకులు వచ్చేసి అభిలాష్ శర్మ మరియు ఈవో గారు వచ్చేసి శేషుభారతి గారు. వారు దేవాలయం వ్యవస్థ మీద చాలా యొక్క విధి విధానాల లోపాలు, వీళ్ళు దేవుని యొక్క ఆర్థిక సొత్తును వచ్చేసి దేవునికి భక్తులు సమర్పించిన వెండి బంగారు ఆభరణాలలో చాలా అవకతవకలు జరిగినవి. వాటిపై మేము విచారణ చేయమని చెప్పేసి పలుమార్లు మేము కంప్లైంట్ చేసినప్పటికి కూడా ఎటువంటి స్పందన రాకపోవడం వల్ల ఉన్నత స్థాయి అధికారులు అనగా డీసీ గారికి, పై స్థాయి వ్యవస్థల వాళ్ళకు మేము పలుమార్లు కంప్లైంట్ చేయడము. ఈ యొక్క కంప్లైంట్ విధానపరమైన అంశాల్లో వచ్చేసి డీసీ గారు ప్రత్యక్షంగా వచ్చేసి ఈ యొక్క విచారణ చేయడం జరిగిందండి. దానికి సంబంధించిన ఇది మేము డీసీ గారికి కంప్లైంట్ చేశాము. దానికి సంబంధించి డీసీ గారు వచ్చేసి మెట్టుగుట్ట దేవస్థానం నందు వచ్చేసి విచారణ చేస్తున్న యొక్క ఆనాటి యొక్క పేపర్ క్లిప్పింగ్స్. ఈ యొక్క విచారణ కార్యక్రమాలలో వచ్చేసి అప్పుడు ఉన్న క్లర్క్, జూనియర్ అసిస్టెంట్ గారు వచ్చేసి భాస్కర్ గారిని కూడా ఈ యొక్క విచారణకు పిలవడం జరిగింది. ఈవో గారిని కూడా విచారణకు పిలవడం జరిగింది. ఇందులో ఈ యొక్క అర్చకులు అభిలాష్ గారు వచ్చేసి తను స్వయంగా ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఈ వివరణ ఏమిటంటే, దేవాలయం యొక్క దేవస్థానం సంబంధించిన యొక్క వెండి బంగారం వచ్చేసి దాదాపు ఒక 30 కిలోల వెండిని బయట నిర్మాణం కోసం ఉంచాము అని చెప్పి, అంటే ఒక తయారీ వ్యవస్థలో ఉంచాము అని చెప్పేసి ఆయన స్వయంగా రాసిచ్చిండు ఈ యొక్క దాని పత్రం. ఇందులో వచ్చేసి ఏంటిదనంటే, వివిధ భక్తుల దగ్గర నుంచి దేవాలయానికి రావాల్సిన యొక్క ఆస్తి వివరాలను, అంటే ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని వచ్చేసి తను నేరుగా గూగుల్ పే, ఫోన్పే ద్వారా స్వీకరిస్తున్నట్టు, ఈ యొక్క గూగుల్ పే, ఫోన్పే ద్వారా స్వీకరిస్తున్న అంశం కావచ్చు, ఈ 30 కిలోల యొక్క వెండి యొక్క అంశాలు కూడా వచ్చేసి అన్ని ఈవో గారికి తెలుసు అని చెప్పేసి, ఈవో గారి సమక్షంలోనే ఈవో గారికి తెలిసే ఇవన్నీ నేను చేశాను అని చెప్పేసి స్వయంగా రాసి ఇచ్చిన పత్రం ఇది. అభిలాష్ శర్మ గారి యొక్క సిగ్నేచర్తో ఉంటుంది. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే, ఈ డీసీ గారు విచారణ చేసిన అంశం వచ్చేసి పూర్తిగా విచారణ చేసినప్పుడు ఈ యొక్క భాస్కర్ గారిని అడిగినప్పుడు భక్తులు ఇచ్చిన యొక్క వెండిని స్వయంగా ఒక పక్కన ఉన్న కిరాణా షాపులో తూకం వేసినట్టు, ఆ తూకం చేసిన దాని పత్రం తూకం వేసినట్టు దాన్ని ఇతను స్వయంగా చెప్పి ఆ యొక్క తూకం వేసిన యొక్క వెండి తిరిగి దేవస్థానానికి రాలేదు అని చెప్పేసి ఆయన వాంగ్మూలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈవో గారు వీరిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడము, దీన్ని పరిగణలోకి తీసుకొని డీసీ గారు ఒక ఫైల్ రెడీ చేసేసి ఈ యొక్క ఈవో విషయంలో కావచ్చు, లేకుంటే ఈ అర్చకుని విషయంలో కావచ్చు, 15 కిలోల వెండి లేదు అని చెప్పి నిర్ధారణ చేసి ఆ యొక్క వెండి నిర్ధారణలో తిరిగి రికవరీ చేయాల్సిందిగా, వీరిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా దేవస్థానం యొక్క ఉన్నతాధికారులకు ఆయన ఫైల్ పంపివ్వడం జరిగింది.